హలో అండి, welcome to our channel. ఈరోజైతే DMart shopping blog share చేస్తున్నానండి. ఇక్కడ వెళ్ళే దారిలో ట్రెండ్స్ ఉందన్నమాట. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అని పెట్టారు కదా, అయితే రీసెంట్గా వెళ్దాము అనుకున్నాను. ఈలోపు ఆ సేల్ అయితే తీసేశారండి. మళ్ళీ చూడాలి నెక్స్ట్ ఫెస్టివల్స్కి ఏమన్నా పెడతారేమో. ఈ ఆగస్ట్ మంత్లో అయితే చాలా హాలిడేస్ వచ్చాయి కదండి. వరుసగా టూ త్రీ డేస్ అలా వచ్చాయి కదా. ఎటైనా బయటికి వెళ్దాము అంటే అసలు బెంగళూరులో అయితే ఒకటే వర్షం అండి. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అనమాట కొంచెం ఎండ వస్తుంది. ఇంకా హాలిడేస్ అయితే ఇంట్లోనే అలా గడిపేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఈ రోజు కూడా హాలిడే ఉందన్నమాట. అంటే వినాయక చవితి ముందు రోజు కూడా ఇక్కడ బెంగళూరులో గౌరీదేవి పూజ చేస్తారంటండి. హాలిడే ఇచ్చారనమాట. Tuesday, Wednesday, Thursday three days holidays అనమాట. ఇంకా వర్షం పడుతూనే ఉందిలే ఎలాగో అని మేమైతే dmartకి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మెట్రో స్టేషన్ ఫ్లైఓవర్ అనమాట. ఇంకా మేము వెళ్ళే టైంకి అయితే మెట్రో ట్రైన్స్ అయితే ఓపెన్ అవ్వలేదండి. మేము వెళ్ళొచ్చాక కొన్ని డేస్కి ఓపెన్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఈజీగా ఇక్కడ ఎలక్ట్రాన్ సిటీ నుంచి ఎక్కేయచ్చు అనమాట లోకల్ ట్రైన్. అయితే dmart shoppingకి సంబంధించి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేస్తానండి. దాదాపు అందరూ ఫాలో అవుతారు ఇలానే. ఫస్ట్ అయితే మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన ఐటమ్స్ అయితే మనం ముందే నోట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టార్టింగ్ చూపించాను కదా ఒక లిస్ట్, ఫ్రిడ్జ్కి పెట్టేస్తానన్నమాట నేను. dmartకి వెళ్తాము అన్న ఒక వన్ వీక్ ముందు నుంచి నేను రాసుకుంటా ఉంటానన్నమాట. ఏ ఐటమ్స్ గుర్తొస్తే ఏం తీసుకోవాలనుకుంటున్నామో అవి రాస్తూ ఉంటానన్నమాట. లేదంటే అసలు తీసుకోవాల్సిన ఐటెం మర్చిపోయి మిగిలినవన్నీ తీసుకుంటాం కదా అండి. ఇంకా మనం వచ్చిన దానికి లాభం ఏముంటుంది, మళ్ళీ బయట షాప్కి వెళ్ళి మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది కదా. అలా ఫస్ట్ అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ నోట్ చేసుకొని లిస్టుతో వెళ్ళాలి dmartకి అయితే. ఇంకా లోపలికి వెళ్ళగానే మనకు కనిపించేది బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవే కదా అండి. ఇంకా పిల్లలు చూడగానే పక్కాగా తీసుకుంటారు. అలాంటి టైంలో ఇలా buy one get one offer ఉంటుంది కదా అండి, అవి తీసుకోవటం వల్ల అయితే మనకి బెనిఫిటే అనమాట. ఎప్పుడూ ఒకసారి ఉంటుంది అలా buy one get one offer అయితే. ఎలాగో పిల్లలకి స్నాక్స్ కోసము అలా బయట తీసుకుంటాం కాబట్టి అదేదో మనం ఇక్కడ dmartలో తీసుకుంటే మనకైతే మనీ సేవ్ అవుతుంది కదా.
ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ మీద fifty percent off, twenty percent off అలా పెడుతూ ఉంటారు కదా. మనం పక్కగా అక్కడ చూసి కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం తీసుకోవాలనుకున్న బ్రాండ్ని చూసుకోవాలండి. ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతాము, వేరే వాటికి ఉంటుంది ఆఫరు, మనం తీసుకోవాలనుకున్న ఐటెంకి అయితే ఉండదన్నమాట. అది కూడా చెక్ చేసుకోవాలి. ఇంకా మెయిన్ ఇలా ప్యాకేజింగ్ ఐటమ్స్కి అయితే ఎక్స్పైరీ డేట్ కూడా చూసుకోవాలండి. dmartలో నాకు ఈ చింతపండు బాగా నచ్చుతుందండి, బాగుంటుందన్నమాట. ఈజీగా తీసుకోవడానికి అవుతుంది. పల్చగా అలా రౌండ్ షేప్లో ఉంటుంది కదా. నేను హైదరాబాద్ వ్లాగ్స్ ఒకటి చూశాను, అక్కడ కూడా సేమ్ ఇలానే ఉందన్నమాట చింతపండు అయితే. ఇంకా మెయిన్ నేను వచ్చిందైతే ఈ దోశ రైస్ కోసం అండి. నా దగ్గర ఊరి నుంచి తెచ్చుకున్న కంట్రోల్ బియ్యం అయిపోయాయి అనమాట. దోశ రైస్ కోసం వెతుకుతూ ఉన్నాము, ఇంకా dmartలోనే దొరుకుతాయని చెప్పారనమాట. ఇంకా వచ్చాము, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అమ్మకి చెప్తే మరీ ఎక్కువగా ఏం తీసుకోవద్దు, ఇంకా దసరాకు వస్తారు కదా అప్పుడు తీసుకొని వెళ్దురు కానీ అని చెప్పిందనమాట. మనకక్కడ చాలా తక్కువ వన్ రూపీకే కదా అండి కంట్రోల్ బియ్యం అయితే. కానీ దోశలు ఆ రైస్తో చేస్తేనే బాగుంటాయి కదా. ఇవి సిక్స్టీ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అలా పడింది కేజీ దోశ రైస్ అయితే. ఇంకా ఇడ్లీ రైస్ అని కూడా ఉన్నాయన్నమాట, ఒకసారి ట్రై చేద్దామని అవి కూడా తీసుకున్నాను. ఇంకా స్టీల్ ఐటమ్ సెక్షన్కి వచ్చానండి. వినాయక చవితి వస్తుంది కదా, Modakmaker అని ఉందన్నమాట, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఈ బౌల్ ఒకటి చాలా వెయిట్తో బాగుంది, సెవెన్ నైంటీ నైన్. కానీ అలానే dmartలో నాకు ఎక్కువగా యూజ్ అయ్యే ఐటమ్ ఇదండి, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ చాలా ఉంటుంది కదండి, ఇంట్లో ఎక్కడ చూసినా హెయిరే ఉంటుంది. నేను చూపించాను కదా, ఆ ప్లాస్టిక్ చీపురు అయితే బాగుంటుందండి, ఈజీగా జుట్టు వచ్చేస్తుంది అనమాట. దానికి చుట్టేసుకుంటుంది చీపురు కట్టకి. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు ఇంట్లో ఊడ్చినప్పుడు ఎలా జుట్టు ఆ చీపురు కట్టకి ఉంటుందో అని. ఇంకా నెక్స్ట్ గ్లాస్ ఐటమ్స్ దగ్గరకు వచ్చానండి. తీసుకోపోయినా పర్లేదు, కానీ ఇలా ఒకసారి అన్నీ చూస్తే ఎంత బాగుంటుందో, ఎంత రిలీఫ్గా ఉంటుంది కదా అండి. చాలా బాగుంటాయి క్యూట్ క్యూట్గా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా dmartలో అయితే. ఇవి చూడండి థర్టీన్ రూపీస్ అంట, కొత్తగా కనిపించాయి, బాగున్నాయి. కానీ అంతగా ఏమి యూజ్ అవ్వవు అనుకుంటావి, అంత చిన్న బాటిల్లో ఏం వేసుకుంటాం. ఇది కూడా నైన్టీన్ రూపీస్, చాలా చిన్నగా ఉంది ఈ జారు కూడా.
నేనేమో ఇలా గ్లాస్ ఐటమ్స్ చూస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఏమో తనకి హెల్దీ డైట్ ఫుడ్ ఐటమ్స్ కావాలన్నమాట, అవి చూసుకుంటూ ఉంటారు. ఇంకా మా పిల్లలేమో వాళ్ళ టాయ్స్ ఏమేం కొత్త వెరైటీ ఉందా అని చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మగపిల్లలంటే ఈ బాళ్ళు, బ్యాట్స్, సైకిల్స్ ఇవే కదా అండి అసలు. ఎన్ని ఉన్నా కానీ సరిపోవన్నమాట. మళ్ళీ చూస్తున్నారు. ఇంకా ఈ ప్లేట్స్ చూస్తున్నాను. యాక్చువల్గా నేను వెళ్ళింది వరలక్ష్మి వ్రతం ముందనమాట. రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఏమన్నా చూద్దామా అన్నట్టుగా అవి కూడా చూశానండి ప్లేట్స్. ఇంకా మరీ అవి ప్లాస్టిక్ టైప్లో ఇస్తే బాగోదు కదా అని అవి తీసుకోలేదన్నమాట. ఒక జార్ అయితే తీసుకున్నాను మామిడికాయ పచ్చడి పెట్టుకుందామని. dmartలో గ్లాస్ ఐటమ్స్ వాటితో పాటు ఈ బట్టలు కూడా బాగుంటాయండి, మంచి క్వాలిటీగా ఉంటాయన్నమాట. నేను లాస్ట్ ఇయర్ ఒక త్రీ టాప్స్ తీసుకున్నాను. డైలీ వేర్కి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పటికి కూడా మంచిగా ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే టాప్స్ అయితే భలే బాగున్నాయి. ఈసారి అంతగా నచ్చలేదు, ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి, బెంగళూరు dmartలో ఇలా పిజ్జా కూడా పెట్టారనమాట, తీసుకున్నాము. ఇంకా పక్కా అనమాట. ఇంకా పిల్లలు పాప్కార్న్ అని మర్చిపోయారు, పిజ్జా తీసుకుంటే చాలన్నమాట. ఇంకా ఇంకా నేను ఏమేమి తీసుకున్నానో లాస్ట్లో షేర్ చేస్తానండి. ఇంటికి బయలుదేరే టైంలో ఇలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. కార్ తీసుకోకముందు అయితే బైక్ మీద వెళ్ళే వాళ్ళమండి వెళ్ళటం అయితే. ఇంకా వచ్చేటప్పుడు మమ్మల్ని ఆటో ఎక్కించే వాళ్ళు అనమాట మా హస్బెండ్ అయితే, ఎందుకంటే వర్షం కదా, మళ్ళీ లగేజీ కూడా ఎక్కువైపోయేది అనమాట. ఏవో ఒకటి కొనేవాళ్ళము, ఇంకా నలుగురము మళ్ళీ తీసుకున్న సామాన్లు బండి మీద కష్టమయ్యేదనమాట. ఇంకా కార్ తీసుకున్నాక ఏ ప్రాబ్లం లేదనమాట. ఇంకా మా చిన్నోడైతే ఇలా కంబాక్స్ ఒకటి తీసుకున్నాడండి. ఒక షాపే పెట్టొచ్చు అనమాట, మా ఇంట్లో అన్నీ ఉంటాయి, అయినా కానీ కొత్తది కనిపించగానే మళ్ళీ తీసుకుంటారు. సర్లే అని కొనేస్తాం, ఇంకా ఏడుస్తూ ఉంటారు కదా. రెయిన్ కోట్ ఒకటి తీసుకున్నామండి, వన్ ఫార్టీ నైన్ రూపీస్, తక్కువే ఉందన్నమాట, బాగుందని తీసుకున్నాము. ఇంకా కొన్ని ఇలా షూస్ అయితే పెట్టారనమాట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని, చాలా తక్కువకి వచ్చాయన్నమాట. మంచి క్వాలిటీగానే ఉన్నాయి, అయినా కానీ చాలా తక్కువ ప్రైస్ అలా సేల్ పెట్టారు. ఇంకా మా హస్బెండ్ అను చిన్నోడు తీసుకున్నారనమాట. ఇదిగో ఇదే అండి రెయిన్ కోట్ అయితే. మా హస్బెండ్ బైక్ మీద వెళ్తారనమాట కంపెనీకి. రోజు వర్షం పడుతుంది కదా, ఇది ఫుల్గా ఉంటుంది కదా అని ఈ కోట్ తీసుకున్నారు. ఇంకా ఈ glass bottles five hundred M L twenty nine rupees. బాగున్నాయండి ఇవైతే మంచిగా. నేను పిల్లలకి జ్యూస్ ఏదైనా చేసి ఉంచుతున్నాను అనమాట స్కూల్ నుంచి వచ్చే వరకు. మళ్ళీ పిల్లలు కరాటే క్లాసుకి కూడా వెళ్తారనమాట స్కూల్లోనే. ఇంకా నేను మధ్యలో స్కూల్ అయిపోయాక వెళ్తాను, అప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ కోసం బనానా జ్యూసు, లస్సీ ఏదన్నా ఈ బాటిల్లో చేసుకొని వెళ్తా అనమాట. ఈ ఎయిటీ నైన్ రూపీస్ది జార్ ఒకటి తీసుకున్నానండి, థౌజండ్ ఎంఎల్ అనమాట. మామిడికాయ పచ్చడి పెడదామని. బాగుందన్నమాట క్వాలిటీ. ఇంకా చాలా తీసుకోవాలనిపించిందండి, కానీ రెంటెడ్ హౌస్ కదా, ఇంకా షిఫ్ట్ అవుతూ ఉంటాము, అవి ఎక్కడో ఒక చోట పగిలిపోవటము అలా మిస్ అవుతూ ఉంటాయి కదా అని తీసుకోలేదన్నమాట. ఇంకా ఇవన్నీ సరుకులు అయితే తీసుకున్నామండి. ఇవి ఒకటి బాగుంటాయి, రోస్టెడ్ చనా అనమాట. మంచి హెల్దీ అండి ఇవైతే, రోజు కొన్ని తింటే. ఎవరైనా ఇంతవరకు టేస్ట్ చేయకపోతే ఈసారి dmart కి వెళ్తే మాత్రం తీసుకోండి, టైంపాస్కి బాగుంటాయి. అలానే ఈ గార్లిక్ మిక్స్చర్ కూడా dmart లో ఫేమస్ ఐటమ్స్ కదండి ఇవి, హైదరాబాద్లో కూడా ఉంటాయి. అయితే మేము హైదరాబాద్లో తీసుకున్నప్పుడైతే చాలా స్పైసీగా ఉన్నాయన్నమాట, ఇక్కడ అలా లేవు, బాగున్నాయి. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఒకటి ఫోర్ లీటర్స్ది, ఇది ఆఫర్లో ఉందన్నమాట, ఇది తీసుకున్నాను. ఎప్పుడు ఏరియల్ తీసుకునేదాన్ని, కానీ ఈసారి దీనికి ఆఫర్ ఉందని ఇది తీసుకున్నాను అనమాట. చెప్పాను కదండి, ఇలా పెద్ద పెద్ద ఐటమ్స్ మీద ఆఫర్ ఉంటుంది. అలానే బై వన్ గెట్ వన్ ఉన్నవి తీసుకుంటే మనకు కొంచెం మనీ సేవ్ అవుతుంది కదా. అలానే dmart లో నచ్చే ఐటమ్స్లో ఈ అప్పడాలు ఒకటి, వినాయకుడు బొమ్మతో ఉంటాయి కదా, అసలు ఎంత టేస్టీగా ఉంటాయో అప్పడాలు అయితే పక్కగా తీసుకుంటామన్నమాట. ఇంకా ఈసారి అయితే ఇలా పాప్కార్న్ విడిగా తీసుకున్నానండి, ఎప్పుడైనా చేయొచ్చు కదా అని. ఇవేమో కేక్ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట, రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నాను చేయటము, దానికోసం అవి తీసుకున్నాను అనమాట, స్పాచులా అవి. మా బాబు బర్త్డేకి కూడా చాక్లెట్ ట్రఫుల్ కేక్ తయారు చేశానండి, బాగుంది, టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. నేను ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. dmart లో సామాన్లు తీసుకోవటం ఒక లెక్క అయితే, ఇవన్నీ సర్దుకోవటం ఇంకొక లెక్క కదండి. అసలు ఇంటి నిండా పరిచేశారనమాట పిల్లలు, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కోసం అన్ని చిందరవందర చేసేసారనమాట. ఇంకా అన్నీ సర్దేసుకోవాలి. ఇదిగోండి చెప్పాను కదండి, చీపురు అయితే ఇదే అనమాట, ప్లాస్టిక్ది, ఎస్పెషల్లీ హెయిర్ కోసమే అనమాట నేను తీసుకున్నది అయితే.
ఫస్ట్ అయితే నేను హైదరాబాద్ dmartలో తీసుకున్నానండి. అప్పుడు అది బాగా అనిపించింది ఇంకా దీనికంటే కూడా. అసలు హెయిర్ ఫాల్ ఎంత అవుతుందంటే ఇంకా చెప్పలేమండి, అలా ఉంటుందన్నమాట ఇంట్లో ఎక్కడ చూసినా కానీ. నాకైతే ఆఫ్టర్ డెలివరీ అలానే కరోనా వచ్చిందనమాట. దాని తర్వాత నుంచి కూడా ఇంకెక్కువైపోయిందండి జుట్టు ఊడటం అయితే. ఇదిగోండి ఇలా హెయిర్ అయితే మొత్తం చీపురుకి చుట్టేసుకుంటుందండి. ఇంకా మనం తీసేసుకోవటమే అంతే. అంతే అండి. ఇదే నా dmart shopping vlog. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.